ప్రజాస్వామిక వేద మేధావులారా, ప్రజాస్వామిక శక్తులారా, ఒక మాట. నిన్నటి రోజు శుక్రవారం నాడు బిఆర్ గవాయ్, అగస్టిన్ మహీష్ అనే ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బెంచ్ తమిళనాడుకు సంబంధించిన ఒక ఉద్యోగి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసినందుకు దాది నలుగురిలో తిట్టలేదు కాబట్టి, మాట్లాడలేదు కాబట్టి, కులం పేరుతో దూషించలేదు కాబట్టి ఆ కేసు చెల్లుబాటు కాదని చెప్పేసి దాన్ని కొట్టివేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంటు నిన్న వెలువరిచింది. ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కేసు తమిళనాడుకు సంబంధించిన ఒక ఉద్యోగి ఉద్యోగ ధర్మంలో భాగంగా ఒక వ్యక్తికి సంబంధించిన భూమి తగాదా విషయంలో వాదన ప్రతివాదన జరిగిన క్రమంలో జరిగిన సంభాషణలో ఈ తిట్టుపదంగా మాట్లాడాడని చెప్పేసి ఈ కేసుని అక్కడ పెట్టడం జరిగింది. ఇది కేసుకు సంబంధించిన వివరాలు. ఇక్కడ తిరుచిరపల్లిలో కేసు నడిచింది, దాన్ని కాదని హైకోర్టు నడిచింది, దాన్ని కాదని సుప్రీంకోర్టు కూడా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. నిన్న S C S T atrocity act section three one or section three one S ప్రకారం ఇది చెల్లుబాటు కాదు. నలుగురిలో లేదా పది మంది ముందు మాట్లాడితే తిట్టితేనే వీటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ధర్మాసనం ఇవ్వటం అనేది ఒకసారి పునర్పరిశీలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ ముందుకు పెడుతున్నాం. ఎందుకంటే ఇవాళ దేశంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి అనేక రకాల అట్రాసిటీ కేసులు, అత్యాచారాలకు సంబంధించి కావచ్చు, కులం పేరుతో దూషణ కావచ్చు, లేక రకరకాల దాడులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎస్సీ ఎస్టీల మీద భయంకరమైన దాడులు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇవి రోజు రోజుకు విశృంఖలత్వంగా మారుతూ ఉన్నాయి. ఇది చాలా సమాజానికి నష్టదాయకమైనవి. ఇవి అభివృద్ధికరం కాదు, ఇవి నాగరికత సమాజానికి పోయడానికి కూడా కాదు. మనం ఏ కాలంలో ఉంటున్నామనే ప్రశ్నను లేవనెత్తడానికి అవకాశం ఉంది. ఈ ధర్మాసనంలో వెలువరించినటువంటి ఒక ముఖ్యమైన ఈ విషయం మీద పౌర సమాజం చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతున్నాం. అయ్యా బుద్ధిజీవులారా, సుప్రీంకోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్ కాపీని ఇక్కడ మనం చూపిస్తున్నాం.
ఈ ఈ కాపీ యొక్క ఉద్దేశాన్ని మనం ఒకసారి చూస్తే ఇది ఎంత దారుణంగా మనం ఏ స్థితిలోకి నెట్టబడుతున్నాం అనే విషయాన్ని చెప్తూ ఉంది. నిన్న కుంభమేళంలో ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతదేశంలో జరిగిన కుంభమేళంలో జరిగిన దాంట్లోనే వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని ఆవిష్కరింపజేశారు. దాని కంటిన్యూషన్ భాగంగా దాని కంటిన్యూషన్లోనే ఇవాళ నిన్న నిన్న కాకుండా మొన్న అంటే గురువారం నాడు ఒక తీర్పు వెలువడింది. స్థానిక కోటాల్లో మెడికల్ కాలేజీకి సంబంధించిన పీజీ అడ్మిషన్లో స్థానిక కోటను ఎత్తివేయాలి అని. స్థానిక కోట ఎత్తివేయటం అది ఇక్కడ ప్రధాన అంశమే కాదు, అది క్రమేపీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన, బీసీలకు సంబంధించి లేదా ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ప్యాటర్న్ని క్రమేపీ ఎత్తివేయటానికి కుట్రకు అదో జరిగిందనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. మరొక విషయం ఏంటంటే దాని పరంపరనే, దాని కంటిన్యూషన్నే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన నేరుగా ఎస్సీ ఎస్టీ కేసులను నేరుగా వస్తున్నటువంటి వాతావరణం మన దేశ మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఇంకెక్కడైనా జరుగుతూ ఉన్నాయి, కోకళ్ళుగా నమోదవుతున్నాయి. ఒకప్పుడు కేసు పెడితేనే, అంటే దరఖాస్తు ఇస్తేనే కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ని నమోదు చేసేది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ని నమోదు చేయడానికి కూడా ఇష్టపడితే ఇష్టపడట్లేదు. వాటి ప్లేస్లో విచారణకు సంబంధించి విచారణ అధికారిని డి డిఎస్పీ స్థాయి ర్యాంకు అధికారుల్ని పెడతా ఉన్నారు. ఇప్పుడు ఎస్పీ దగ్గరికి పోయింది. ఇంకా రేపు భవిష్యత్తులో వస్తే అది డీజీపీకి పరిధిలోకి పోయే పరిస్థితి రావచ్చు. మనం ఒక విషయాన్ని చాలా సీరియస్గా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పెరుగుతున్నటువంటి ఈ అట్రాసిటీ యాక్ట్కి సంబంధించిన కేసులు ఇవి నీరుగార్చడానికి ఒక రకంగా దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి నడు నడుస్తూనే ఉంది. ఈ నడవటం అనేది అది ఆషామాషిగా జరగలేదనేది మేము ఈ దృష్టి ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. కేసులు అట్రాసిటీ కేసులన్నీ ఇవాళ అట్రాసిటీ కేసులన్నింటినీ కూడా ఒక పక్కడబందిగా కుట్రపూరితంగా అవి అక్కడక్కడ కొన్ని పొరపాట్లతోనే జరిగి ఉండొచ్చు అనే దాని మీద పేరు మీద కూడా అవి ఫేక్గా క్రియేట్ చేసే వాతావరణం ఉంది. ఇది జరుగుతూ ఉంది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం. అయితే ఇక్కడ మనం ప్రభుత్వాన్ని లేదా బుద్ధిజీవుల్ని, ప్రతిపక్షాన్ని, ఇతర ప్రజాస్వామికవాదుల్ని, మేధావుల్ని ఒక విజ్ఞప్తి, మేధావులు ఒక విజ్ఞప్తి. ఇటీవల కాలంలో వచ్చిన అనేక రకాల ఎస్సీ ఎస్టీ బీసీ మెజారిటీ ప్రజల యొక్క తీర్పుల మీద, ప్రజల యొక్క అవసరాల మీద అవకాశాలు కల్పించడం సంబంధించి తీర్పు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ వెయిట్ చేస్తూ ఉంది, లేట్ చేస్తూ ఉంది. కానీ ఇక్కడ అగ్రకులాలకు, బ్రాహ్మణాధిక్యతకు వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చే అవకాశాలు కల్పించేటువంటి లేదా వాళ్ళని సేవ్ చేసేటువంటి చర్యలు తీసుకునే దాంట్లో కోర్టులు చాలా ముందుంటున్నాయి. ఇక్కడ మేము కోర్టు ధిక్కరం చేయటం లేదు, కోర్టుల్ని ఒక పరిశీలన చేయమని చెప్పి అడుగుతున్నాం. అయ్యా ధర్మాసనాలారా, ఈ దేశంలో కులం ఉన్నది, కులం ఆధారంగానే హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, కుల బహిష్కరణలు, వివక్షలు జరుగుతూ ఉన్నాయి. అవి కాదు, అవి జరగట్లేదని చెప్పి మీరు చెప్పండి, చెప్పే ధైర్యం చేయండి. వాటిని రద్దు చేస్తూ లేదా వాటిని అట్లాంటి చర్యలు తీసుకున్న వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు, దాన్ని శిక్షించడానికి సిద్ధం చేయండి. నిన్నగాక మొన్న తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో ఒక గౌడ అమ్మాయి గౌడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఒక దళిత యువకుడిని హత్య చేశారు. ఇప్పుడు ఇప్పుడు మా వంతంతా హత్య చేసిన దగ్గర వెళ్ళి మాకు న్యాయం చేయమని అడగటమేనా? దానికే పరిమితమై ఉండమంటారా? కోర్టులు ఒకవైపు కారం చెడు చుండూరు లాంటి సంఘటనలు జరిగిన వాళ్ళకు ఆ కేసులు ఇప్పటికీ నడుస్తున్నాయి. నిందితుల్ని దోషులుగా ప్రకటించేటువంటి దాఖలాలు కూడా ఇవాళ సుప్రీంకోర్టు చేసింది. సో ఇవాళ మనం మొత్తంగా చూసుకుంటే దేశంలో అనేక రకాల ఈ కులపరమైన సమస్యలు, వివక్షిత సమస్యలు కావచ్చు, అంటరాని సమస్యలు కావచ్చు, లేకుంటే అత్యాచారాలకు సంబంధించి కావచ్చు, లేకుంటే కులం పేరుతో దూషణకు సంబంధించి కానీ మొత్తంగా వివక్షతకు సంబంధించిన విషయాల మీద ఒక నిర్దిష్టమైన కార్యాచరణని ఇవాళ బుద్ధిజీవులందరూ రూపొందించుకొని పోవటం అనేది అవసరం అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చెప్పుకోవాలి కూడా. రిజర్వేషన్లు ఒక దిక్కు ఉండొద్దని, రిజర్వేషన్లు ప్రతిభ ఆధారంగా ఉండాలని, రిజర్వేషన్లు కింది కులాలకు ఉండొద్దని, స్థానిక కోటా అని, లేకుంటే ఇది ఓబీసీల కోటా అని, లేకుంటే మీరు ప్రతిభ లేదనో, మీకు ఒక స్పార్క్ కావాలనో రకరకాల కండిషన్స్ పెట్టి ఇవాళ కింది కులాలకు సంబంధించిన వాళ్ళ అందరినీ వాళ్ళ విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాల్లో కూడా అణిచివేస్తున్నటువంటి ధోరణి క్రమేపీ పెరుగుతూ ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలో అది విశృంఖలంగా మారిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మనం అందరం కలిసి వీటన్నింటినీ పౌర సమాజం దగ్గర పౌర పౌర సమాజంతో సహా మనం అందరం కలిసి వాళ్ళ చట్టాలని చేసేటువంటి చట్టసభల్లోకి వెళ్ళి మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఈ చట్టసభల్లో ఉన్నటువంటి ఓ ప్రజాప్రతినిధులారా, ఓ బుద్ధిజీవులారా, ఇవాళ ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని, ఎస్సీ ఎస్టీ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఈ ఈ ప్రజల తరపున రిజర్వ్ సీట్లుగా లేకుంటే జనరల్ కేటగిరీలో అయినా మీరు అక్కడ ఉంటున్నారు కదా, మీరు నిలదీయండి, దాన్ని సవరించండి. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లని సవరించే అధికారం కేవలం సుప్రీంకోర్టు పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఆ పార్లమెంట్లో చట్టాలు చేయండి, దానికి తగ్గట్టుగా జడ్జిమెంట్లని జడ్జిలను కూడా నియమించండి. ఒక కులతత్వవాదుల్ని, మతత్వవాదుల్ని, లేదా ఇంకో మరొక వాదుల్ని తీసుకొచ్చి జడ్జిమెంట్లో కూర్చొని పెడితే, జడ్జిలుగా నియమించబడితే ఇవన్నీ ఇట్లాంటి జరిగే ప్రమాదం ఉంటుంది. ఇది ఆలోచించవలసిన అవసరం అవసరం అని చెప్పేసి అంశం అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.